హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంచి ప్రింటెడ్ కలెక్షన్ వచ్చేసిందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద మనము స్క్రీన్ ప్రింట్ అయితే వేయించాము. చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు వన్ బై వన్ చూపించేస్తాను. సో నచ్చినవన్నీ ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వేయించానండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే వీడియోస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాడీ మొత్తము ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి, చాలా బాగుంది చూడండి. గ్రీన్ కలర్ కాంబినేషన్, దీనికి ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. సో కల్నే కల్నేత అండి, ఇది కూడా కల్నేత, చాలా బాగుంది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి కల్నేత వచ్చేస్తుంది. సో శారీ మొత్తము ఈ విధంగా ఉంటుంది ప్రింట్ అనేది, చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి, చాలా బాగుంది లుక్ అయితేను. సో బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్గా ఇచ్చాము. సో ఇదిగోండి, సో ఇది పళ్ళు అనమాట. సో ఇది పల్లకి డిజైన్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది చూడండి. పల్లకి డిజైన్ అనమాట, ఇది మంచి లుక్ అయితే వచ్చింది అనమాట. సో ఇది బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇది. సో హ్యాండ్స్ వరకే ఈ ప్రింట్ అనేది మనం వేయించాము, చాలా బాగుంటుంది. సో ఓన్లీ హ్యాండ్స్ వరకే వస్తుంది ఈ ప్రింట్ అనేది, బాడీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ అయితే ఉందండి శారీలో. సో కాంట్రాస్ట్గా వచ్చింది బ్లౌజ్ పళ్ళు అనేది, చాలా బాగుంది కలర్ అనేది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచి లుక్ ఉంటుంది శారీలో అయితే. సో నెక్స్ట్ కలరు మంచి గ్రే కలర్ అండి, ఎంత బాగుందో కలర్ చూడండి, చాలా బాగుంది కలర్ అనేది. సో డిజైన్ కూడా మంచి కలంకారీ డిజైన్ అయితే వేయించాము, చాలా బాగుంది కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. అండ్ డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందో, డిజైన్ సూపర్గా ఉంది, మంచి హైలైట్ అయింది డిజైన్ అనేది. సో పళ్ళు బ్లౌజ్ కూడా, సో ఇది బ్లాక్ కలర్ వచ్చిందండి హ్యాండ్స్కి, ఇది బ్లౌజ్ అనమాట. సో హ్యాండ్స్ వరకే వస్తుంది, సో ఇటు వచ్చింది అనమాట. సో ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. సో పళ్ళు చూడండి, పళ్ళు సూపర్గా ఉందండి, చాలా బాగుంది, చాలా మంచి లుక్ ఉంటుంది. స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఖాళీ అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగా బాగుందండి కలర్ అయితే, మంచి క్లాసీ లుక్ ఉంటుంది కలర్ అయితే, చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుందో, మంచి లుక్ ఉంటుంది శారీ అనేది. ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. అలాగే లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అనేది, బాగుంటాయి. సో నెక్స్ట్ కలరు మంచి రాణి పింక్ కాంబినేషన్ అనమాట. సో రాణి పింక్కి ఇక్కడ మనము ఎల్లో ఇచ్చాము, చాలా బాగుంది కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. సో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది.
సో ఇదిగోండి, అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ అయితే చాలా బాగుందన్నమాట. సో పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి సో ఎల్లో కలర్, ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట. మంచి లుక్ వచ్చింది. హ్యాండ్స్ వరకే మీకు ప్రింట్ అనేది వస్తుంది అనమాట, బాగుంటుంది. సో ఇది పళ్ళు అనమాట. సో పళ్ళు చూడండి ఇలా ఉంటుంది, బాగుంటుందండి, చాలా బాగుంది కలర్ అయితేను. సో మంచి రాణి పింక్ కాంబినేషన్, సో ఇలా ఉంటుంది, బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో గోల్డ్ జరీ అయితే వేయించామన్నమాట. ఖాళీ అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా బాగుంది కలర్ అయితే చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితేను, చాలా బాగుంటాయి. సో ఇదిగోండి శారీ మొత్తం ఈ విధంగా ప్రింట్ ఇలా ఉంటుంది, బోత్ సైడ్స్ కూడా ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో పళ్ళు చూపిస్తాను మీకు ఒకసారి, పళ్ళు అనేది ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తాను. సో ఇదిగోండి ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు అనేది మంచి డిజైన్, అంటే మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ పళ్ళులో అయితే వస్తుంది అనమాట. సో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. సో బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో హ్యాండ్స్ వరకే అండ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, సో హ్యాండ్స్ వరకే ప్రింట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అనేది. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి సో మంచి సీ గ్రీన్ అనమాట, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితేను. సో మీకు నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇది కూడా సీ గ్రీనే, ప్రింట్ అనేది మారిపోయింది, చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంది. అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి బోర్డర్స్కి వచ్చేసరికి ఈ విధంగా చాలా బాగుంది ప్రింట్ అనేది. సో పళ్ళు కూడా సేమ్ అలాగే వచ్చేస్తుంది, హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రింట్ అనమాట. సో పళ్ళుకి అనేది ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా అండ్ ఇదిగోండి బ్లౌజ్కి వచ్చేసరికి ఇది ప్రింట్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. సో ఇది పళ్ళు అండి. సో పళ్ళుకి సేమ్ ప్రింట్ వచ్చేసింది, చాలా బాగుంది చూడండి ఎంత ఫ్లవర్స్ వచ్చాయో. మీకు ఎలా చూపిస్తాను అంటే అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. సో ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. సో ఇది పళ్ళు, పళ్ళు పార్ట్ ఇది. ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్ అనమాట. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను. సో చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆనియన్ పింక్ అనమాట. సో ఆనియన్ పింక్కి సో చూడండి అబ్బా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితేనో సూపర్గా ఉంది. సో ఇది ప్రింట్ అనమాట. అసలు మంచి లుక్ ఉంటుంది శారీలో, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు అనేది ఇలా వస్తుంది, డిజైన్ అనేది సేమ్ ప్రింట్ అనేది హ్యాండ్స్కి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మంచి గ్రీన్ అండి, ఎంత బాగుందో కలర్ చూడండి, చాలా బాగుంది కలర్ అయితేను. అసలు ఇలా ప్రింట్ చాలా బాగుంది. ముందు మెయిన్ ప్రింట్ అయితే మంచి హిట్ అయింది, ప్రింట్ అనేది సూపర్గా ఉందన్నమాట, క్వాలిటీ ప్రింట్ అనమాట. సో చూడండి కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది అయితే ఒక్క పీసే ఉందండి, ఇవి కూడా సేల్ అయినాయి. ఇది ఒక్క పీస్ ఉంది. సో బార్డర్ అనేది చూపిస్తాను. సో ఇది బ్లౌజు, సో ఇది పళ్ళు అనమాట. సో పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ వరకు వచ్చేసరికి ప్రింట్ అనేది వచ్చేస్తుంది అనమాట.
దూరం అయింది.
సో నెక్స్ట్ కలర్ అండి, ఎంత బాగుందో కలర్ చూడండి. మంచి ఏమంటారంటే మంచి గ్రీన్ అండి, ఎంత బాగుందో కలరు, షైనింగ్ కూడా అలాగే ఉందన్నమాట, చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద ప్రింట్లు అయితే వేయించాము, చాలా బాగున్నాయి చూడండి. మంచి లుక్ ఉంది. పళ్ళు మొత్తం ఈ విధంగా ప్రింట్ అయితే వస్తుంది, సేమ్ బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చేస్తుంది అనమాట. సో ఇది బ్లౌజ్ అనమాట. సో ఇది బ్లౌజ్ ఓన్లీ హ్యాండ్స్కే మనం ప్రింట్ అయితే వేయించాము ఇట్లాగా, చాలా బాగుందండి. అసలు లుక్ అయితే సూపర్గా ఉంది, కట్టుకుంటే చాలా బాగుంది. సో ఆల్రెడీ మనకి ఇవి మనము వీడియోస్లో పెట్టకముందే సేల్ అయిపోయినాయి కొన్ని. సో వీడియోస్లో కూడా మనం మన సబ్స్క్రైబర్ కూడా. సో కలర్ చూడండి, చాలా బాగుంది కలర్ అనేది. అసలు షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ దనం వచ్చేస్తుంది, చాలా బాగుంది చూడండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, అండ్ హ్యాండ్లూమ్ కాబట్టి. సో నెక్స్ట్ ఇంకోండి, ఇది వచ్చి మంచి ఏమంటారంటే కలరు ఏం కలర్ అంటారంటే చంద్రకాంత్ కలర్ అండి. నెక్స్ట్ చంద్రకాంత్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇది కూడా పల్లకి డిజైన్ చాలా బాగుంది. సో పల్లకి డిజైన్ అండి ఇది. సో ఇది పల్లకి అసలు కట్టుకుంటే బాగుంటుంది, లుక్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ పళ్ళు అండ్ ఎల్లో కలర్ పళ్ళు వచ్చేస్తుంది ఇలాగా, చాలా బాగుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. చూడండి ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఇచ్చాము. సో ఇది పళ్ళు అనమాట. పళ్ళుకి మనకి మనకి బోర్డర్స్లో ఏదైనా వస్తుందో డిజైన్ అదే డిజైన్ పళ్ళుకి వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్లాక్ అండి, చాలా బాగుంది కలర్ అయితేను. సో లాస్ట్ కలర్ ఇది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది అసలు. ప్రింట్ కూడా లోటస్ ప్రింట్ అయితే వేయించాము, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితేను, అసలు మంచి లుక్ వస్తుంది వేర్ చేస్తే. సో ఇలా ఉంటుందండి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది. మిడిల్లో మనకి జరీ లైన్స్ అయితే వస్తాయి, శారీ బాడీ మొత్తం వస్తాయి అనమాట జరీ లైన్స్ అనేది. సో ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట, గ్రే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా గ్రే కలర్ వస్తుంది, దానికి ప్రింట్ అయితే వేయించాము, చాలా బాగుంది అసలు లుక్ అయితే సూపర్గా ఉంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కలర్స్ అన్నీ కూడా.